అని ఎలా వచ్చిందండి? వచ్చి రానటువంటి చిరునవ్వుతో, విచ్చి విచ్చనటువంటి పెదవితో, మందస్మిత వదనారవిందయ్యై చిరునవ్వు మోముతో అక్కడికి వెనక్కి తిరుక్కొని వచ్చింది ఆయన. అట్లా వెనక్కు తిరుక్కొని రాగానే ఆ ద్రౌపదీదేవి అక్కడికి రావడము, దుర్యోధనుడు పైకి చూడటము రెండు ఒకేసారి జరిగాయి భక్తులారు. ద్రౌపదీదేవియే పరిచారిక పరివృతయ్యై పగులబడి నవ్వింది అని భ్రమించాడు. షో పదండి ఇక్కడి నుంచి అని అందరినీ తీసుకుని వెళ్ళిపోయింది ఆయమ్మ. ఈ దుర్యోధనుడు నీటి మడుగులో పడిపోయాడని చెప్పి అలా గడియలో ఠామ్ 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 అని రాజ్యం అంతా తెలిసిపోయింది. ఆనాడు ఈనాడు ధర్మరాజు తెలిసింది, తమ్ముడు భీమసేన, ఏమన్నయ్యా దుర్యోధనుడు నీటి మడుగులో పడిపోయాడట, త్వరగా ఈ వస్త్రాలు తీసుకుపోయి ఆయనకి ఇవ్వు నాయన, పొడి వస్త్రాలు ఏదైనా తీసుకెళ్ళు అన్నాడు. అట్లాగే అన్నయ్య అని చెప్పి పరుగు పరుగున వచ్చాడు భీముడు. నీటి మడుగులో కొట్టుమిట్లాడుతున్నాడు, పైకి లేవలేక దొర్లుతున్నాడు. ఆ సమయానికి వచ్చాడు భీమసేనుడు. మరి రాగానే అయ్యో దుర్యోధన పడిపోయావా అన్నాడని ఇంకా బాధ అయిపోయింది. నేను అత్త కొట్టినందుకు కాదు, తోటికోడలు చెప్పినందుకు ఏడ్చిందట ఒక మహాతల్లి. కొడితే కొట్టిన మాయదారత్త ఆ తోటికోడలు ఎదురుగానే కొట్టాలని ఏడ్చిందట ఒక మహాతల్లి. అట్లా ద్రౌపదీదేవి చూసి నవ్విందనేదే కొంచెం బాధ అంటే, ఆ సమయానికి భీముడు వచ్చాడు. కోటి కోటి చుట్టు పైన రోకటి పోటు అన్నట్లు, అయ్యో దుర్యోధన పడిపోయావా, నేను ముందే చెప్పాను నేను వస్తానని, విన్నావా? అక్కర్లేదు నేనే చూస్తానన్నావు, చూడు ఇప్పుడు ఏమైందో. సరేలే, నిన్నటి రోజున మేము చేసిన రాజసూయ యాగంలో అందరికీ పంచిపెట్టేగా మిగిలిపోయిన ఒకే ఒక పొడి వస్త్రాలు ఈ ఒక్క జత మిగిలాయి, తీసుకో కట్టుకో అన్నాడు. అనగానే పాపం బాధపడిపోయాడట దుర్యోధనుడు. అవురా, రాజునైనటువంటి నేను సామాన్య పౌరులకు పంచిపెట్టగా మిగిలిపోయినటువంటి దుస్తులు కట్టుకోవాలా? వద్దరు వద్ద భీమసేన, ఇక ఈ రాజ్యంలో ఆ గడియ కూడా ఉండకూడదు అని ఆ వేగాల మీద బయలుదేరి ఆయన యొక్క రథాన్ని అధివసించి ఆ వేగాల మీద హస్తినాపురానికి వచ్చేస్తున్నాడు. అలా బయలుదేరి ఎప్పుడైతే ఏకాంత మందిరంలోకి వెళ్ళిపోతున్నాడు, అందరూ పలుకరిస్తున్నా ఎవరి మాటలు పట్టించుకోవడం లేదు. ఏకాంత మందిరంలోకి వెళ్ళి ఆయనలో ఆయన బాధపడుతున్నాడట దుర్యోధనుడు భక్తుల. ఏ పాల కొలది తాగేస్తున్నాడు యొక్క మధువు. ఎంత తాగినా కూడా ఆ మధిర నిశ ఎక్కడం లేదట. పీపాల కొలది తాగుతూ ఆయనలో ఆయనే బాధపడుతున్నాడు భక్తుల. అభిమానధనుడనై అవమాన పడితినా, ఇభపురాధిపుడతుద ఇటులాడు దానిచే అభిమాన ధనుడనై అవమాన పడితినా. ఇభపురాధిపుడతో ఇటులాడు దానిచే అభిమాన ధనుడనై అభిమానధనుడనై అవురా, మానధనుడనై అభిమానధనుడనైనటువంటి నేను ఒక్క ఆడదాని చేత అవమానపడుటయ్యా, ఎంత అవమానము. గ్లాసులో పోస్తున్నాడా మధిర, అందులో కూడా ద్రౌపదీదేవి పరిహాసమే వినపడుతున్నదట. ఆ గ్లాసులు తీసి ఒక్కసారి చాచి నిలువుట దానికి వేసి కొట్టాడు. పుల్లుగా పగిలిపోయింది ఆ అద్దము. ఆ అద్దము పలుకులలో కూడా ద్రౌపదీదేవి పరిహాసమే. పాంచాలి పంచభద్రు ఏమే ఏమేమే నీ ఉన్నతులుగా అట్టహాసము. ఎంత మరువ యత్నించినా మరుపునకు రాక ఇదే తెలియని మనములై మా కర్ణపుటమును పయ్యలు చేయించున్నదే. అహో, తమ భర్తలతో సమానముగా నన్ను భావింపక, బావ మరందరిని సమ్మానింపక, పరిచారిక పరివృతయ్యై ఒక్క ఆరి నన్ను చూచి గేలి చేయుటయ్యా. అవునులే, ఆ వయసు మారిన బాబకు ఎగ్గేమి సిగ్గేమి. రెచ్చిన కనిపించుతో వచ్చే భయం పర్యంతరము ఒక మగనితో మరొక మగని ముందు రెచ్చిన కనిపించుతో తెలియాడేటటువంటి ఆరి గేలి చేసినంత మాత్రమున నాకేమి కొదవ అని ఊరుకుండునా? ఊరకొక్క ఉచితానుచితము ఎరిగి మరచిపోతులుడునా అని ఊరకుందునా? ఈ లోకము ఏ మూకుడునా? అవురా, దుర్యోధన సార్వభౌముడు ఒక్క ఆడదాని చేతకు ఏమీ చేయలేక మౌనం వహించాలని అపఖ్యాతి ఆ పైన మరి ఒకటియా? అవురా, ఏక చక్రాధిపతిలో పశ్చిమగా యాభై ఆరు దేశములను వైభవపేతముగా పరిపాలన చేస్తున్నటువంటి ఈ రారాజు నిరంతర పరమేశ్వర పాదాశ్రిత సద్గురు ప్రతి శస్త్రాస్త్ర విద్యా కోవిదుడైనటువంటి ఆ రాధేయులకు ప్రాణమిత్రుడైన ఈ దుర్యోధన సార్వభౌముడు చెత్తన్న యాభై ఆరు దేశములను పరిపాలన చేయు ఈ రారాజు శత సోదరుల చేత సేవలు అందించుకుంటున్న అగ్రజుడైనటువంటి ఈ దుర్యోధనుడు ఒక్క ఆడదాని చేత అవమానపడుటయ్యా. అవమానభరితమైన ఈ శరీరముతో ఇప్పుడు నేను జీవనం ఎలా సాగించాలి? ఈ అవమాన భారాన్ని అనుగుణముగా కాంచి భస్మీపట్నము చేయించున్నది కదా. ఈ అవమాన భారంతో మనుటయ్యా, మరణించుడయ్యా, మనుటయ్యా, మరణించుడయ్యా అని చెప్పి కృంగి కృషించిపోతున్నాడు. అవురా, ఏ నా నూరుగురు సోదరులు ఎట్టిపోయారు? నా ప్రాణమిత్రుడైనటువంటి నా కర్ణుడు ఎక్కడన్నా? మామా, కష్టములోను సుఖములోను తోడు ఉన్నటువంటి నీవు ఈ అవమాన సమయంలో నా దాల్చకుంటివా మామ? కిముకుని సుముకుని గావించి మమ్మల్ని విజయము సాధించినటువంటి నీ పరిజ్ఞానం ఏమైపోయినది మామ? ఈ అవమాన భారంతో బ్రతుకోపలేకుంటేనే మామ అని చెప్పి ఎప్పుడైతే ఏకాంతర మందిరములో ఆయన అభ్యంతర మందిరంలో కృంగి కృషించి నశించిపోతున్నాడు దుర్యోధనుడు. ఆ సమయానికి వచ్చారు. అల్లుడు, అల్లుడు, మామ వచ్చావా మామ? నా మనసులో రగులుతున్నటువంటి అవమాన జ్వాలలు చల్లార్చుటకు వచ్చావా మామ? భాగినయ్యా, నీకు అవమానమా? అవును మామ, దుర్వ్యాధులు సాగించు రాజసూయ యాగమని మనసులో అనుమానించుతూనే అక్కడికి వచ్చి తిని వచ్చినందుకు అనుకున్నంత పని జరిగినది మామ, నాకు అవమానం జరిగినది మామ. దుర్యోధన, ప్రాణాలపైన ఆశ ఉన్నవాడు ఎప్పుడైనా పాము నోట్లో చేయబెడతాడా? బ్రతుకు పైన తీపి కలిగిన వాడు నిధులు పొత్తుల సింహాన్ని తట్టి లేపి దానిపైన కూర్చుని జూలు పట్టుకుని సవారీ చేస్తాడా? ప్రాణాలపై కోరిక ఉన్నవాడు ఎవడైనా నీ జోలికి వస్తాడా? నీకు అవమానమా అల్లుడు? మిత్రమా దుర్యోధన, నీకు అవమానమా? ఈ అవమానము నీది కాదు నాది. చెప్పు, ఏం జరిగిందో చెప్పు. పరిచారిక పరివృతయ్య బంధకి పంచాలను పరిహసించినది కనుక ఈ అవమాన భారాన్ని నేను సహించలేను. కనుక నన్ను చూచి అవమానించిన వారిని ఊరికనే వదిలిపెట్టేది లేదు. ఎలాగైనా సరే ఆ పాండవులను ఆరులు చేసి తీరవలెను. నన్ను అవమానపరిచిన ఆ పాండవులు తల్లింటే ఏ విధంగా భిక్షాటన చేసి బ్రతికారో అదే విధంగా భిక్షాటన చేసి బ్రతకాలి. పూజనీయ చతుస్తభద్ర వేల వలికి మొత్తం అది హస్తగతము కావాలి. ఆ పంచానికి బ్రతుకుటకు మనుగుడు లేకుండా పోవాలి. అనగానే కర్ణుడు ఈ యొక్క కౌరవులందరూ దిగుల పైకి లేచారు. సెలవీయన్నయ్య, కడుసాగా చేస్తే చాలు ఆ పాండవుల అతుకులను వధించి ఇంద్రప్రస్థపురాన్ని సంహరించి ఆ మయసభను విధ్వంసము చేసి ఈ మంచి పైన బ్రతికిచ్చే బాధ్యతగా ఆ పంచాలని నీ పాదగతము చేస్తాను. అనుమతితో అన్నయ్య. అవును మిత్రమా, కనుసరిగా చేస్తే ఇప్పుడే దండయాత్ర మొదలు పెడతామన్నాడు కర్ణుడు. అల్లుడు, అయినను దాని ఎడల మన కొలుగు లాభమేమి? వీరాభివీరులకు పరాక్రమవంతులకు లభించు అసహాయ మరణము ఆ పాండవ హతకులకు అంత సులువుగా రాకూడదు. వాడు పేరుకు ధర్మరాజే కానీ తెలువే పవిత్రం. వ్యసన పరుడు పాండవులను హస్తినకు ముందుగా రాయించి జూదమాడించి సకల సంపదలు హరించి ఆ బంధని పంచపుత్రుల పంచాన్ని కొలువు కీర్తించి ఒంటి పైన ఉన్న ఒళ్ళు ఊడ్పించి నీవు నీ తక్కువగా గల సోదరులు నీ సపరివార సబంధు జనములందరూ కూడా పక్క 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 నవ్వ పాండవుల ప్రాణములు బిల్ల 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 పోవా అయ్యారే నాడు ఆ మేనల్లుని యొక్క అవమానమునకు మేనమామ శకుని చెల్లించినటువంటి ఘన ఇదియా హురే హురే అది చరిత్ర పుటలలో నా యొక్క పేరు సువర్ణాక్షరములతో లిఖింప హర్షధ్వానములో తెలిసి ఆడుచుండగా నీకు జరిగిన అవమానములకు పరిహారము చెల్లింపకుండా అల్లుడు. శాబాష్, చాలా బాగా చెప్పావు మామ, ఇప్పుడే ఏర్పాటు చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాడు దుర్యోధనుడు భక్తుల. జై సుభద్రమారమణ గోవింద. ఎందుకు వచ్చాడండి శకుని అంటే దానికి ఒక కారణం ఉంది భక్తుల. ఈ చిన్నతనంలో ఆడుకునేటప్పుడు దుర్యోధనుడు బాగా చదువుకున్నాడు. దుర్యోధనుడికి కొంచెం బాగా చదువు వంట పట్టింది, ఆయన విజ్ఞానం కలిగిన వాడు. కానీ భీమసేనుడు మాత్రం అట్లా కాదట. తినమంటే కడుపు నిండా తింటాడు, కొట్టమంటే ఎవరినైనా కొడతాడు, నిద్రపోమంటే నిద్రపోతాడు. చూసేస్తాడంటే కాల్చేసి వచ్చే రకం ఈయన. ఏదైనా అంత గట్టిగా చేస్తాడు భీముడు. దుర్యోధనుడు కొంచెం చిన్నప్పటి నుంచే రాజకీయం అవి బాగా తెలిసినవాడు. ఎప్పుడు చూసినా నా తమ్ముళ్ళందరినీ చావు కొట్టేస్తున్నాడు. తిట్టినా కొడతాడు, కొన్ని కొట్టాడు కదా అని తిరిగి కొడితే ఇంకా చావు కొట్టేస్తాడు. వీడు జోలికి పోలేకపోతున్నాం, వీడిని తిట్టాలి, కానీ ఆ తిట్టే ఉంటే వీడికి తెలియకుండా తిట్టాలి అనుకున్నాడండి. అనుకుని దుర్యోధనుడు వీడు ఆడుకుంటూ ఉంటే ఈ భీమసేనుడు, ఏ భీమసేన కుండు ఆడుకుందామా అన్నాడండి. అనేసరికి ఆ మాటలు విని ఈ భీమసేనుడికి ఈ పదం ఏదో అర్థం కాలేదు. కుండు అంటున్నాడు, అదేదో తిట్టని మాత్రం అర్థమైంది, కానీ ఆ తిట్టుకు అర్థమేమిటో వీడికి తెలియడం లేదు. ఏ కుండు భీమసేన ఆడుకుందామా అన్నాడు. వెధవ, ఎంత మాట అన్నావురా, నన్ను పట్టుకుని కుండు అంటావా? ఇంకొకసారి కుండు అన్నావు అంటే వెధవ విప్పు విమానం మొత్తం పోయించేస్తానేమనుకున్నావు అంటారా? కుండు భీమసేన, కుండు భీమసేన, కుండు భీమసేన అని పెడుతున్నా. ఏ అంటావా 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 అంటున్నాడు. వాడు కొడుతూ ఉంటే కూడా వీడు అందం అందం లేదు. అలవాటు అయిపోయింది. ఏదైనా ఒకసారి అలవాటు అయిపోతే దాన్ని మార్చుకోవడం చాలా కష్టమట. అయ్యా, ఒక ఊర్లో ఒక ఆయన కొత్తగా పెళ్ళయింది, అత్తగారింటికి పోతా ఉంది అమ్మ. వెళ్ళేటప్పుడు మా అత్తగారింట్లో వాళ్ళందరూ నేను బాగా చదువుకున్నాను అనుకోవాలి, మన కోడలు బాగా చదువుకుని వచ్చింది అనుకోవాలి అత్తవారు, కాబట్టి ఏదైనా ఫ్యాషన్గా మాట్లాడితే బాగుండు అనుకుంది అమ్మ. ఏం మాట్లాడితే బాగుంటుంది నాయన? ఏదైనా స్టైల్గా మాట్లాడాలి, మా కోడలి పిల్ల బాగా చదువుకునింది అనుకోవాలి అత్తగారింట్లో అనుకున్నాను. ఈమె పెళ్ళైనప్పటి నుంచి ఆలోచిస్తా ఉంది. అప్పగింతలు అయిపోయి అత్తగారింటికి మొదలు బయలుదేరారు, బస్సు ఎక్కి కూర్చున్నారు. ఈ బస్సులో ఈ కండక్టర్ డ్రైవర్ని చూసి రైట్ రైట్ అన్నాడు. ఆ రైట్ పట్టుకుంది అమ్మ. ఇంటికి వచ్చింది. ఏమ్మా ప్రయాణం బాగా జరిగిందా? రైట్. స్నానం చేస్తావా? రైట్. వంట చేయడం వచ్చా?
రైట్ వంటుండమ్మా, రైట్ మీ ఆయన వచ్చాడు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వు, రైట్ ఏమే అన్నం పెట్టు, రైట్ ఏమే నీళ్ళు ఇవ్వు, రైట్ ఏ సాంబార్ అయ్యి, రైట్. ఆ రైట్ అనే పదం వదలతావా లేదా? రైట్ ఎన్నిసార్లు చెప్పాలి? రైట్ నీకేనా చెప్పేది? రైట్ మళ్ళీ అదే కొత్త వస్తావు, రైట్ పట్టుకొని తప్ప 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 కొడుతున్నావు. Right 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 right. అలవాటైపోతే మార్చుకోవడం చాలా కష్టమట. అయ్యా వీడికి అలవాటైపోయింది భీముడి చేత దెబ్బలు తిన్నాం. కనిపించినప్పుడల్లా కుండు భీమసేన కుండు భీమసేన అంటున్నాడు. వాడు అంటావా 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 కొడుతున్నాడు భీముడు. అయినా వీడు ఆ పదం వదిలిపెట్టడం లేదు. ఒకరోజు కృష్ణుడు వచ్చాడు. బావా కృష్ణ, ఏం భీమసేన, మాటకు ముందు ఒకసారి మాటకు వెనక ఒకసారి ఈ మధ్య కొత్తగా కుండు భీమసేన కుండు భీమసేన అని పట్టుకున్నాడు ఈ దుర్యోధనుడు. అది ఏమిటో నాకు అర్థమై చావడం లేదు. నేను ఎంత చావమంటే వాడు మాత్రం ఆ పదం వదిలిపెట్టడం లేదు. అంటే ఏమిటి, నీకేమైనా తెలుసా? మాట అన్నాడా బావా? అవును కృష్ణ. ఇప్పుడు దానికి అర్థం చెప్పినానంటే వీడు వెళ్ళి వాడిని కొట్టడం కాదు, చంపేసి వచ్చేస్తాడని మనసులో అనుకుని, సరేలే కానీ భీమసేన ఇంకొకసారి ఎప్పుడైనా నిన్ను కుండు భీమసేన అన్నాడు అనుకో, అవునురా దుర్యోధన గౌలక అను నోరు మూసుకుంటాడు. గౌలక అంటే ఏమిటి బాబా? అదంతా నీకెందుకు, నువ్వు ఆ పని చెయ్యి. సరే బాబా, వాడు వచ్చి నన్ను అనేదాకా నేను ఉండాలా? ఎన్నిసార్లు అన్నాడు వాడు నన్ను, మనమే పోయి అనేస్తే పోలే అనుకున్నాడు. బయలుదేరొచ్చాడు. ఏ దుర్యోధన గౌలక ఆడుకుందామా అన్నాడు. ఎంత మాట అన్నావురా, నన్ను పట్టుకుని గౌలక అంటావా? వెంటనే దగ్గరకు వచ్చానంటే ఏం చేస్తావా చూసుకున్నావు. ఏ ఒకసారి వంటదా అంటే వంట అంటాను, ఒకసారి కాకపోతే వంద సార్లు అంటాను, ఇష్టం వచ్చినట్టు చెప్పు. వెంటనే దుర్యోధన గౌలక దుర్యోధన గౌలక దుర్యోధన గౌలక. వీడిని కొట్టేదానికి మన శక్తి చాలదు. మనం ఒక దెబ్బ కొడితే వాడు పది దెబ్బలు కొడతాడు, మనకెందుకు వచ్చిన బాధ అనుకుని, అవునరా భీమసేన, నేను ఎప్పుడు నిన్ను కుండు భీమసేన అని అన్నా నన్ను నాలుగు దెబ్బలు తల్లి నీ పాటికి నువ్వు వెళ్ళిపోతావు. అట్లాంటిది ఈ రోజు నీ అంతట నువ్వే వచ్చి దుర్యోధన గౌలక అంటున్నావు, ఎవరైనా అనమన్నారా, నువ్వే అంటున్నావా? నీకెందుకు చెప్పాలరా, నేను అసలు చెప్పను. ఇలాంటి విషయాలు మనకు తెలియవు కదా. మా బావ గోపాల దేవుడు వచ్చాడు కదా, ఆయన అనమన్నాడు కదా, నేను అన్నాను కదా అన్నాడు. కృష్ణుడు అనమన్నాడా? కృష్ణుడు అనమన్నాడు అంటే ఇందులో ఏదో ఉంటుంది, లేకపోతే ఎందుకు చెప్తాడు కృష్ణుడు అని ఆగ మేఘాల మీద బయలుదేరి కన్నతల్లి దగ్గరకు వచ్చాడు. అమ్మా అమ్మా రా నాయన దుర్యోధన, చెప్పమ్మా, ఈరోజు మా దాయాదులైనటువంటి ఆ పాండవులు మమ్మల్ని గౌలోకులు అన్నారు. ఎందుకన్నా? నువ్వు పువ్వులు పెట్టుకున్నావు, బొట్టు పెట్టుకున్నావు, గాజులు వేసుకున్నావు, నలుపులు ధరించావు, చక్కగా పసుపు కుంకుమలు ధరించి మెట్టులున్నాయి, మన నలుపుస్తలున్నాయి, ఇన్ని పెట్టుకుని ఉన్నావు, నీవు సౌభాగ్యవతిగా ఉన్నావు. అట్లాంటిది ఈరోజు మమ్మల్ని గౌలకులు అని తిట్టారు. గౌలకులు అంటే ఏమిటయ్యా అంటే భర్త మరణించినటువంటి వైధవ్యంతో ఉన్న స్త్రీలకు పుట్టినటువంటి వాడు, వెధవకు పుట్టినటువంటి వాడు అని తిట్టాడు. వీడేమన్నాడండి, కుండు అంటే భర్త ఉండగా వేరొకరికి పుట్టినటువంటి బిడ్డలు, భర్తకు కాకుండా వేరే వాళ్ళకు పుట్టినటువంటి బిడ్డలు అని అర్థం. వాడు ఎంత మాట తిట్టాడు, అందుకని వీడేమన్నాడు, వెధవ కొడక అని తిట్టాడు. అంటే నువ్వు ఎట్లా వెధవ అవుతావు, మా నాన్న బ్రతుకున్నాడు కదా, కాబట్టి నువ్వు సౌభాగ్యవతిగా ఉన్నావు, ఈ రోజు మమ్మల్ని ఇంత మాట అన్నావు అంటే దానికి కారణం ఏమిటి అన్నాడు. అనేసరికి ఆ మాటలు విన్నాయన, ఈ విషయాలన్నీ నీకెందుకురా, నువ్వు చిన్నవాడివి, నువ్వు ఇవన్నీ అమ్మా మర్యాదగా చెబుతావా లేదా? అది కాదు నాయన, పర్వాలేదు చెప్పమ్మా, ఇవేవి నాకు తెలియదురా, ఏదన్నా ఉంటే మీ తాతగారిని అడిగి కనుక్కోండి నాయన సుబలరాజును అన్నది. అనేసరికి ఏ తమ్ముడు దుశ్శాసన రథాన్ని ఏర్పాటు చేయని చెప్పి చక్కగా వంద మంది కౌరవులు కూడా ఆ మేఘాల మీద బయలుదేరి ఆ యొక్క సుబల రాజ్యానికి వచ్చేస్తున్నారు భక్తుల. వంద మంది కౌరవులు బయలుదేరి ఆ యొక్క సుబల రాజ్యంలో అడుగు పెట్టారు. సుబల మహారాజు గారి సంతోషానికి అవధులే లేవట. చూడండి, వేసవి సెలవులు వచ్చినప్పుడు ఒకరో ఇద్దరు మనవాళ్ళు మనవరాళ్ళు ఊరు నుంచి మన టౌన్ లో ఎక్కడో ఉంటారు. ఆ సిటీలలో నుంచి మన పల్లెటూరుకు పోతే ఎంత హడావడి చేసేస్తారండి. మన వాళ్ళకి అవిష్టం ఇవిష్టం అది ఇది అంతా చేసి పెట్టడం, వాళ్ళకి అంత బాగా చూసుకుంటారు ఒకరో ఇద్దరు వస్తేనే. ఇంకా వంద మంది మనవాళ్ళు వచ్చే లోపల సుబలరాజుకు కాళ్ళు చేతులు ఆడటం లేదట, ఆనందం ఎక్కువైపోయింది. ఎవరెక్కడ మనవాళ్ళు వంద మంది వచ్చారు, మంచినీళ్ళు తాగుతారా, మజ్జిగ తాగుతారా, కాఫీలు తాగుతారా, టీలు తాగుతారా, నిమ్మకాయ నీళ్ళు ఇస్తారా, కొబ్బరి నీళ్ళు ఇస్తారా, గ్లాస్ తాగుతారా, జ్యూస్ తాగుతారా, అన్ని మర్యాదలు చేస్తున్నారు. తాతయ్య, నీ మర్యాదల కోసం నేను ఇక్కడికి రాలేదు, ఒక ధర్మాన్ని గ్రహించడానికి వచ్చాను. ఏమిటో దుర్యోధన, భలే కాక మీద ఉన్నావు, రానైనా ఎండలో పడొచ్చావు కదా, ముందు స్నానం చేయరా, భోజనం చెయ్యి, కొద్దిసేపు విశ్రాంతి తీసుకో, సాయంత్రం మాట్లాడుకుందాం సరదాగా. తాతయ్య, నీ మర్యాదలనే పక్కన పెట్టి ముందు ఈ విషయం చెప్పు. ఈ రోజు మా దాయాదులు మమ్మల్ని పట్టుకుని గౌలకులు అన్నారు. ఎందుకన్నారు? మా నాన్న ధృతరాష్ట్ర మహారాజు ప్రాణాలతో ఉన్నాడు, మా అమ్మ సౌభాగ్యవతిగా ఉంది, పుస్తలు ధరించింది, నలపోతులు ధరించింది, మంగళ్యంతో ఉంది. అట్లాంటిది మమ్మల్ని పట్టుకుని వాళ్ళు అంత మాట అన్నారు.
ఇది ఎలా సాధ్యం చెప్పు. వదలలేదు చూడండి. అందుకే ఆయన అభిమానధనుడు అన్నాడు. ఎవరైనా ఒక మాట అంటే సహించలేడట ఆయన దుర్యోధనుడు. ఏమిటండి, కన్యప్రాయంలో ఉండగా పుట్టినటువంటి వాళ్ళను కానీనులు అంటారు. పెళ్లి కాకుండా కన్యప్రాయంలో కన్యగా ఉన్నటువంటి వాళ్ళకు పుట్టిన బిడ్డలు కానీనులు. మన భారతంలో వ్యాసమునీంద్రుల వారు సత్యవతీ దేవికి పెళ్లి కాకుండానే పుట్టాడు. భర్త మరణించినటువంటి వైధవ్యంతో ఉన్న వాళ్ళకు పుట్టినటువంటి వాళ్ళను వితంతువులకు పుట్టినటువంటి బిడ్డలను గౌలకులు అంటారు. ఇవన్నీ ధర్మశాస్త్రంలో చెప్పిన విషయాలు. కాబట్టి భక్తులారా, మా నాన్న బ్రతుకున్నాడు కదా, మా అమ్మ వైధవ్యంతో లేదు, ఆమె వితంతువు కాదు, సౌభాగ్యంగా ఉంది, సౌభాగ్యవతి మా అమ్మ. కాబట్టి ఈ రోజు మా దాయాదులు మమ్మల్ని పట్టుకుని గౌలోకులు అని ఊరకే అన్నారు కదా. కృష్ణుడు చెప్పాడు అంటే కృష్ణుడు ఊరికే చెప్పడు ఏది. కాబట్టి చెప్పు, ఇది ఎలా సాధ్యమో చెప్పు. నాయనా, ఇంత చిన్న వయసులో ఈ విషయాలన్నీ నీకెందుకు నాయనా? ఆ మాట వినరా? ఆ మాట విని నువ్వు ఇట్లాంటివన్నీ నువ్వు పట్టించుకోవద్దురా తాత, మర్యాద చెబుతావా లేదా? సరే నాయనా, మీ అమ్మ గాంధారీదేవి పుట్టినప్పుడు ఆమె జాతక రత్న ఆ జాతకాన్ని రాయించాం. పండితులందరూ మీనమేషాలు లెక్కించి చాలా కాలం ఈమె దీర్ఘ సుమంగళిగా ఉంటుంది, అధిక సంతానానికి జన్మనిస్తుంది, గొప్ప వంశానికి కోడలుగా వెళుతుంది, ఈమె జీవితం అంతా చాలా బాగుంటుంది, కానీ ఈమెకు వైధవ్య దోషం ఉంది అని చెప్పి ఆ యొక్క పండితులు చెప్పారు. ఆ జ్యోతిష్ శాస్త్ర పండితులు దానికి పరిహారం కూడా చెప్పారు. నాయన, ఒక అరటి చెట్టుకు గాని, ఒక మేకపోతుకు గాని, ఒక పొట్టేలుకు గాని ఈమె నుంచి పెళ్లి చేసి ఆ చెట్టును నరికేయడమో లేకపోతే ఆ మేకపోతును నరికేయడమో చేస్తే అప్పుడు ఈ దోషం వెళ్ళిపోతుంది. ఒకవేళ ఆ దోష పరిహారం చేయకుండా ఆమె కట్లే కనుక వివాహం చేస్తే మాంగళ్య ధారణ చేసినటువంటి భర్త పీటల పైన శిరస్సు పగిలి మరణిస్తాడని చెప్పి చెప్పారు. అందుకని చెప్పి మీ తాత భీష్మాచార్యుల వారు మీ అమ్మను మీ నాన్నగారికి పెళ్లి చేయడానికి అడిగినప్పుడు ఈ విషయం నేను వాళ్ళకు ముందే చెప్పాను. దానికి వారి వైధవ్య దోష పరిహార పూజ చేయించడానికి వాళ్ళు అంగీకరించారు. వాళ్ళు ఒప్పుకున్న తరువాతనే మేము ఈ పెళ్లి జరిపించాం నాయన, ఇందులో ఏ దోషము లేదు, మీ నాన్నగారికి మీ తాతగారికి చెప్పే చేస్తాము. కాబట్టి మీ అమ్మను ఒక మేకపోతుకి పెళ్లి చేసి ఆ మేకపోతును నరికేసిన తరువాత మీ పెళ్లి చేస్తాను నాయనా అన్నాడు. ఎంత పని చేస్తావు తాతయ్య?